Madam sir sir Rajiv.
అయం ముహూర్త శుభముహూర్త అస్తు. పూర్వదిగ్భాగే ఇంద్రో దేవత ఇంద్రప్రసాదాత్ రాత్మయాభివర్ధనమశ్నుతే యమప్రసాద బలసిద్ధిరస్తు.
Hari Hari.
పనికి కొత్త కాదు. నా మీద ఇంత నమ్మకం పెట్టుకొని రాష్ట్రంలో మొట్టమొదటి గిరిజన మహిళగా నన్ను ఈ పెడెస్టల్ మీద కూర్చోబెట్టినటువంటి గౌరవనీయులు పెద్దలు, ఒక విజనరీ లీడర్ నారా చంద్రబాబు గారికి thank you sir. Pawan Kalyan గారికి thank you sir, Deputy Chief Minister and a wonderful, a very dynamic person. And then Nara Lokesh Babu గారికి, Honourable Minister of Education, and all those wonderful souls. నా ఈ జర్నీని ఇక్కడ వరకు తీసుకురావడానికి ఎంతమంది మీ మీ టైంని వెచ్చించారో I don't know. People who are behind the scene, I thank you very much for choosing me to be here. I'm grateful to you. మీరు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని నాకు అవకాశం ఉన్నంత వరకు నేను వాడుకోవడానికి ప్రయత్నం చేస్తా. నా నుంచి మీకు మంచి పేరు తీసుకొచ్చే ప్రయత్నం మటుకు ఎప్పుడూ చేస్తా. ఎందుకంటే ఆంధ్ర యూనివర్సిటీ నుంచి నేను ఇక్కడికి రావడం జరిగింది. ఆంధ్ర యూనివర్సిటీ నుంచి వచ్చే ఈ ప్రస్థానంలో లైఫ్ is not easy అన్నది నాకు చాలా అర్థమైంది. సో అకాడమిక్గా ఎనీ టీచర్కి డ్రీమ్ ఏంటి అంటే వైస్ ఛాన్సలర్ అవ్వాలి అని అనుకోవడం. అది నార్మల్ కమ్యూనిటీ పీపుల్కి it may be a dream, but నాకు it is behind beyond dream. ఒక సాధారణమైనటువంటి గిరిజన మహిళకి చదువు కూడా ఎందుకు అన్న సమాజం నుంచి చదువుకుంటేనే మనం చదువు అన్నది ఎంఏలు, బిఏలు, ఆనర్స్లు, డిగ్రీలు కాదు సార్. ముందు మనిషి మనసుని అర్థం చేసుకోవడం, ఒక పూర్ మ్యాన్, ఒక పూర్ సోల్, ఒక బాధని మనం అర్థం చేసుకునేదే నా దృష్టిలో చదువు. డిగ్రీ అనేది ఒక మనిషికి సిక్స్టీ ఇయర్స్ సెవెంటీ ఇయర్స్ ఉద్యోగం సెవెంటీ ఇయర్స్ పనిచేస్తుంది. ఆ తర్వాత ఆయన కానీ ఆమె కానీ సాధారణమైనటువంటి మనుషులే. సమాజం మనకి ఇంత దూరం తీసుకొచ్చిన ప్రయత్నం చేసినప్పుడు ఆ ప్రయత్నం మీద అపారమైనటువంటి విశ్వాసం ప్రజలకి మనం ఇవ్వాలి. సో ఆ విషయంలో people who know me, they have labelled me as a workaholic. గతంలో నా అనుభవం కూడా ఆంధ్ర యూనివర్సిటీ హాస్టల్స్ దగ్గర నుంచి, అంతకుముందు మహిళా యూనివర్సిటీ గురించి చెప్పాలి. నైన్టీన్ ఎయిటీ సెవెన్లో నా జర్నీ స్టార్ట్ అయింది యాజ్ అ అసిస్టెంట్ ప్రొఫెసర్, తర్వాత అసోసియేట్ ప్రొఫెసర్ అక్కడ, తర్వాత టూ థౌజండ్లో నేను ఆంధ్ర యూనివర్సిటీకి రావడం, ఆ తర్వాత టూ థౌజండ్ టూలో ప్రొఫెసర్ సింహాద్రి గారి విజనరీ, ఆయన కూడా ఒక మంచి విజన్ ఉన్నటువంటి teacher, researcher and a wonderful administrator. ఆయన చాలా విషయాల్లో నేను ఆయన రోల్ మోడల్గా తీసుకుంటూ ఉంటాను. సో ఆయన పుణ్యం అంటూ నేను ప్రొఫెసర్ అయ్యాను. అప్పటికి నేను ఫుల్లీ ఎలిజిబుల్. ఆయన కూడా చాలా సపోర్ట్ చేసి నేను ప్రొఫెసర్ అయ్యాను. సో ప్రొఫెసర్గా ట్వంటీ త్రీ ఇయర్స్ ఉన్నటువంటి ఏకైక మహిళని నేనే అని నేను అనుకుంటున్నా. అలాగే నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్ మన స్టేట్ ఫామ్ అయిన తర్వాత ఇంతవరకు గిరిజనులకి, విమెన్కి ప్రత్యేకంగా వైస్ ఛాన్సలర్ అన్న పోస్ట్ ఇవ్వలేదు. చాలాసార్లు ప్రయత్నాలు చేశాం, కానీ రకరకాల రీజన్స్ తోటి దేవుడు నాకు అవకాశం మనుషులు ఇవ్వలేదు. కానీ ఇది నాకు దేవుడు ఇచ్చినటువంటి అవకాశం. సో ఈ అవకాశాన్ని, నా ఈ చైర్ని, పొజిషన్ని మనిషి తోటి మనిషికి హెల్ప్ చేయడానికి, పేదవాడికి హెల్ప్ చేయడానికి ఒక మంచి ఇన్స్టిట్యూట్గా ఆదికవి నన్నయ్య యూనివర్సిటీని నా వంతు ప్రయత్నం నేను చేస్తానికి శక్తి వంచన లేకుండా పని చేస్తాను, పని చేయిస్తాను కూడా. నాకు గవర్నమెంట్ నుంచి సపోర్ట్ కావాలి, ఉంది. క్యాంపస్ నుంచి కూడా చాలా సపోర్ట్ కావాలి. వర్క్ చేసేవాళ్ళు మాత్రమే ఇక్కడ ఉంటారు, ఎందుకంటే మనం పని చేయడానికే వచ్చాం. సో ప్రతి ఒక్కరూ పని చేయాలి. పని చేస్తూ ఉంటేనే ఈ క్యాంపస్ నిలబడుతుంది. ఎందుకంటే ఈ క్యాంపస్ మనకి అన్నం పెడుతుంది, మన కుటుంబాన్ని పోషిస్తుంది, మనకు ఒక ఐడెంటిటీని ఇస్తుంది. అంటే ఇది అమ్మలాంటి క్యాంపస్. ఇందాక మన మిత్రులు ఎవరో గొడవలు ఉన్నాయి ఉన్నాయంటే ఏ ఇంట్లో గొడవలు ఉండవు సార్, అన్ని ఇళ్లలో గొడవలు ఉంటాయి. కానీ గొడవలు పెట్టేవాళ్ళు అది ఒక మానసికమైనటువంటి it's a kind of emotional imbalance. వారు ఆ ఎమోషనల్ ఇంబ్యాలెన్స్ని ఓవర్కమ్ చేసే విధంగా నేను కూడా వారికి హెల్ప్ చేస్తాను. ఆ హెల్ప్ని వాళ్ళు తీసుకుంటే ఇక్కడ ఉంటారు, లేకపోతే వెళ్తారు.
మేడం, ప్రధానంగా స్కిల్ డెవలప్మెంట్ మీద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి. ఇన్స్టిట్యూట్ నుంచే స్కిల్ డెవలప్మెంట్ అవుతే, అవుటింగ్ బయట బయటకు వెళ్ళినప్పటికీ స్కిల్ డెవలప్మెంట్ అవ్వాలనేది, టెక్నాలజీ కూడా పెరుగుతుంది కదా. ఈ ఈ రంగంలో ఈ దిశగా ఏమన్నా యూనివర్సిటీ ఏమన్నా కృషి చేసేలాగా?
స్కిల్ డెవలప్మెంట్ అనేది ఈరోజు మనకి బేసిక్ ఐడెంటిటీ అయిపోయిందండి. ప్రతి మనిషికి చాలా డిఫరెంట్ కైండ్ ఆఫ్ నైపుణ్యం ఉంటుంది. జాన్ మిల్టన్ ఒక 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 వర్డ్లో, ఒక పోమ్లో అంటాడు, every human being is born with a parable of talents అని. మీలో బోల్డ్ అనే టాలెంట్స్ ఉంటాయి, వారిలో ఉంటాయి, వారిలో ఉంటాయి. కానీ సమాజం మనకు అవకాశం ఇస్తే ఆ టాలెంట్ చూపించుకునే సిస్టమ్ వస్తుంది, అవకాశం వస్తుంది. కొంత.